ఏ యోగ్యత ఎందుకు పనికిరాని నేను కూడా ధైర్యంగా విషయంలో సాక్ష్యం చెప్పగలను. మా అన్నయ్య మా అక్కతో పోల్చుకుని ఇంట్లో ముగ్గురు మేము, నేను లాస్ట్ వాడిని. మా అన్నయ్య మా అక్కతో పోలిస్తే నేనంత తెలివైనవాడిని కాదు, అంత బాగా చదివేవాడిని కాదు, ఇప్పుడు ఫెయిల్ అయిపోలేదు, మరి అత్యవసర మార్కులు ఏం కాదు, కానీ వాళ్ళకన్నా ఒక్క మార్కు ఒక్కసారి ఎక్కువ తెచ్చుకోరా అని శతక పీకేసేవాడు మా డాడీ నన్ను. అదే స్కూలు, అదే పుస్తకాలు, అదే తిండి, అయ్యే బట్టలు, ఎక్కడ నీకు లోడ్ చేయాలి, నీ మార్కులు ఎంత తగ్గుతున్నాయి అనేవాడు. ఈయన భోజనం బాగానే పెట్టాడు, బట్టలు బాగానే పెట్టాడు, కానీ మరి యేసుప్రభు కొంచెం ఐక్యూ తక్కువ వేసాడేమో నాకు అనిపించేది. నీకేం తక్కువ చేశారు, నీకు మార్కులు తక్కువ అవుతాయి, టపా టపా నాలుగు పీకేసేవాడు. ఏడుతువే తప్ప ఉపకారం లేదు. ఎన్ని వేల మంది జనం ఉన్న, ఎంతమంది చుట్టాలు ఉన్న సంఘస్థులందరూ రే యూజ్లెస్ ఫెలో ఇటారు అనేవాడు నన్ను మా డాడీ. రే పనికి మాలోడా, రే రారైటో అనేవాడు. నన్ను పిలిపే అది ఒకసారి దుఃఖం కలిగేది, కానీ నిజమే కదా, ఒక్కసారి నా అన్నయ్య కన్నా అక్క కన్నా 10 మార్కులు ఎక్కువ తెచ్చుకుని ఉంటే ఆ పేరు పోయి ఉండేది నాకు. ఏడుపు వచ్చేది. కొద్ది గొప్ప ట్రై చేసేవాడిని, కుదిరేది కాదు. చిన్నప్పుడు చర్చిలో పర్ఫెక్ట్గా డ్రమ్ము కొడతాం, ఆ మాత్రం అందులో మాత్రం వంకడతకి ఎవడు సరిపడలేదు భూమి మీద. పెంటికోస్టల్ డ్రమ్ము కొట్టాలంటే జెఫన్యా శాస్త్రి తర్వాత అని పేరు వచ్చేసింది. అంత బేభత్సం. డ్రమ్ము సంకలు వేసుకొని సువార్త దండయాత్రలకు వెళ్తే ఈ మొక్క ఇలాగా చర్మం ఊడిపోయి రక్తం వచ్చేసి ఆ తిమ్మిరికి నాకు తెలియట్లే, ఎవడో రక్తం వస్తుందిరా అని ఎవడో చెప్తే చూసుకున్నా అన్నప్పుడు అన్ని గంటలు నాన్ స్టాప్గా వాయించేవాడిని. ఏ రెడ్డి కాలేజీలో డిగ్రీ చదువుకున్నాడు, అదే కాలేజీ గేటు ముందు నుంచి కొన్ని వేల మంది విద్యార్థులు చూస్తుండగా మెరలో డమ్ములు వేసుకొని సువార్త దండయాత్రలు కొట్టుకుంటూ వెళ్ళాను. తెల్లారిపోతున్న కాలేజీకి వెళ్తే రే మంగళోడు వచ్చాడు రా, రే బ్యాండ్ మంగళోడు వచ్చాడు రా, రే మాదిగోడు వచ్చాడు రా, నా చుట్టూ నిలబడి రకరకాల కామెంట్ చేశారు. నేను చాలా కాంప్లిమెంట్గా ఫీల్ అయ్యాను, హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఏ ఎన్నన్నా పెట్టుకోండి పేర్లు, భయపడి సిగ్గుపోయి పారిపోతున్నాడు. క్యాంటీన్ కాల కాలు మీద కాలేజ్ కూర్చున్నాను అనుకుంటారు మీ ఇష్టం అని. వాళ్ళే కామెంట్ చేసి ఎగతాళి చేసి ఇచ్చిపోయి వెళ్ళిపోయారు. అరిసేవాడు అలిసిపోతారు, నాకేటి నొప్పి, దర్జా కూర్చోవడమే. ఇప్పుడు నన్ను ఏదో అంటున్నారు కానీ నిన్నే యేసుప్రభుని ఊరేగించాను నేను, నా డ్యూటీ పూర్తయిపోయింది. డ్యూటీ దిగిపోయినాడు మీ ఎరుపులేటి అమాయకులారా. నిన్నే దిగిపోయిన డ్యూటీ నేను, దేవుని స్తోత్రం. మళ్ళీ డ్యూటీ ఎక్కినప్పుడు మళ్ళీ సేమ్ డిపార్ట్మెంట్, ఏం భయం ఏం లేదు. నేను సేవకు వచ్చే నాటికి ఏ కృపావరాలు పొందినవాడిని కాదు. గట్టిగా అరగంట వాక్యం చెప్పటం రాదు. వెళ్ళిపో అని చెప్తే దేవుడు వెళ్ళిపోయిన సేవకు బైబిల్ ట్రైనింగ్ లేవు. పరిచర్య చేయటం, దైవజనుల బట్టలు ఉతకటం, షూ పాలిష్ చేయటం, మందిరాలు తొడవటం, కార్పెట్లు ఉతకటం, ఇవన్నీ నెంబర్ వన్ వచ్చు. వాక్యం చెప్పటం రాదు.
శనివారం రాత్రి అంతా సిద్ధపడితే 20 రెఫరెన్స్లు 30 రెఫరెన్స్తో ప్రసంగం తయారు చేసుకుంటే ఆదివారం పావు గంట 2 నిమిషాలు మొత్తం అయిపోయింది. చాలా ఆవేశంగా ఆసక్తిగా చెప్పేసేవాడిని. నేను సిద్ధపడింది అయిపోయింది కనుక ప్రార్థన చేసుకుందాం అని అంటే విశ్వాసులు ఇంకా సేపు చెప్పండి బాబు అనేవాళ్ళు. నాకు రాదు, ఇంకా నాకు వచ్చిందంత అయిపోయింది. ఏయ్ అద్దాకిదే పని ఏంటి, ఎక్కువసేపు మా ప్రార్థన చేసుకోవాలి మోకరించా అని అరిసి దెబ్బలాడి మోకరింపు చేసి ప్రార్థన చేసి అందరూ పంపించాలి. వెళ్ళిపోయిన తర్వాత ఆదివారం ఇప్పుడు 11 12 మోకాళ్ళు ఎత్తే సోమవారం అయిపోయేది, ఎడుతున్నాడు వాళ్ళు. నాకు బాగా పాటలు పాడటం రాదు, డ్రమ్ము కొడుతుంది తప్ప ఏ వరాలు లేవు. కనీసం అరగంట వాక్యం చెప్ప, నన్ను ఎందుకు పిలిచావు సేవకే, నాకు వాక్యం చెప్పడం కూడా రావట్లేదు. పిచ్చోళ్ళ గడిచేవాడిని. చాలా బాధ అనిపించేది. ఎక్కడికి వెళ్ళిన సేవకులు ఆయన ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగినాయంట, ఆయన ప్రార్థన చేస్తే స్వస్థతలు జరిగినాయంట, ఆయన ప్రార్థన చేస్తే మృతులు లేచారంట, ఆయన చేతులు వేయగానే పరిశుద్ధాత్మ నింపబడుతున్నారంట అని చెప్తే వెంటనే సైకిల్ తిప్పుకొని ఇంటికి వచ్చేసి ఏడు చేసేవాడిని. ప్రభు నా సంగతి ఏంటి, ఎందుకు కూరగాయలు అయిపోయాను, నన్ను ఎందుకు పిలిచావు, వదిలేయి నన్ను, ఏదో ఒక పాస్టర్ గారి దగ్గర నమ్మకంగా పరిచయం చేసుకుంటా విశ్వాసకుంటా డ్రమ్ము కొట్టుకుంటా, నేను సేవ చేయలేను, నా వల్ల కాదు, నా పనికిరాను. దావీదు 8వ నెంబర్ కన్నా నాది 80వ నెంబర్ అనుకునేవాడిని, అంత ఏడిచేవాడిని. అయినా దేవుడు వెల్లో నీకు తోడుగా ఉంటాను, వెల్లో నీకు తోడుగా ఉంటాను. ప్రేమించిన తల్లిదండ్రులు, ప్రార్థించిన తల్లిదండ్రులు, కొన్ని కొన్నిసార్లు ఎంత చిన్న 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 మీకు చెప్పొచ్చో లేదో మరి తెలీదు. నేను స్టీల్ ప్లాంట్కి సేవకు వచ్చిన కొత్తలో సెక్టర్ 5లో అరుణ్ రాజు గారు చెన్నై నుంచి ఒక దైవజనులు వచ్చారు, సెమినార్ పెట్టారు. సేవకు వచ్చి కొంతకాలం 10 ఏళ్ళు అవుతుందిలే. అత్యంత బలహీనుడు, 500-600 షుగర్ ఉండేది ఇప్పుడు ఆయనకి. ఒక కిడ్నీ మీద అప్పటికి 20 ఏళ్ళ మట్టు ఉన్నాడు. 2 కిడ్నీలు పాడైపోతే వాళ్ళ అన్నయ్య గారి కిడ్నీ ఒకటి వేసుకుని అన్నయ్య ఈయన ఇద్దరు చెరుకో కిడ్నీతో బతికేస్తారు 20 ఏళ్ళ మట్టి. 500 ప్లస్ షుగర్ ఉంటుంది ఇప్పుడు. ఇద్దరు పట్టుకొని స్టేజ్ ఎక్కించాలా? నిలబడి మాట్లాడటం మొదలు పెట్టాక బలమైన అభిషేకం ముందు నిలబడేవాడు. పెద్ద పెద్ద మనుషులు మొదలు నరికిన చెట్ల కుప్పకూలిపోయిన అభిషేకాన్ని ఇక్కడి నుంచి ఎగిరంత దూరం పడేవాళ్ళు, అంత ప్రభావంతో వాడబడేవాడు. ఒకసారి సిటీలో పెడితే ఇలా చాలా శక్తివంతంగా వాడబడ్డారు. టౌన్షిప్లో పెట్టారు, వెళ్తే వెళ్ళా, చాలా మంచిగా వాడబడ్డారు. అంత కూటమైపోయాక ఎంత గొప్ప దైవజనుడు కదా, ఒకసారి ఆయనతో ప్రార్థన చేయించుకుందాం అని మెల్లిగా స్టేజ్ మీదకి, అప్పటికి స్టేజ్ మీద పాస్టర్లు ఉన్నారు, ఆ పెట్టిన మీటింగ్ పెట్టిన పాస్టర్లు అందరూ కూడా నేను తెలుసు, పిలిచారు, స్టేజ్ మీద ఉంచారు, ఏదో ప్రార్థన ఏదో ఇచ్చారు. ఆయన దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చుంటే కింద మోకరించి, అయ్యా చిన్న ప్రార్థన చేయండి అని అడిగా. అడిగితే ఆయన, నాకు చాలా నీరసంగా ఉంది బాబు, ఓపిక లేదు, I'm tired, I cannot pray now అన్నాడు. నేను ఇంకా బ్రతిమాలుతున్నా, ఒకసారి ఇట్లానే వెళ్ళిపోతాను. ఆ నిర్వాహకులు వచ్చి, బాబాయ్ ఇబ్బంది పడకలేక అని నా రెక్క పట్టుకుని లాగేశారు. అక్కడి నుంచి ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చా. నాకే ప్రత్యేకమైనది లేదు, కనీసం ఒక ప్రార్థన ఆశపడ్డాను. రైనార్డ్ బొంకే లాంటి దైవజనులు చేతులు ఇస్తే దీవించబడ్డ దైవజనులు చాలామంది ఉన్నారు. నాకు ఈ చిన్న దైవజనుడు కూడా నాకు ఆ భాగ్యం లేదని ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చి తిండి తినకుండా ప్రార్థనలో ప్రభువా, ప్రభు స్పష్టంగా రాత్రి నాతో మాట్లాడి దర్శించి ఒక దర్శనంలో ప్రభువే తన చేతులు రెండు నా మీద పెట్టినట్టుగా చూపించారు. ఆ దర్శనం చూసినప్పుడు నాకు అనిపించింది, సరే నేను ఒక దైవజనుడు చేయవేయలేదని బాధపడుతున్నాను, నేనే నా చేతులు వేశాను కదా. ఒక ఓదార్పు వచ్చింది, ఒక ధైర్యం వచ్చింది. సర్లే ప్రభా, నువ్వే చేతులు వేసి ఇంక నాకు కరువేంటి, చాలయ్యా. ఇప్పుడు కదా నెంబర్ 1 పొజిషన్కి వచ్చానని చెప్పట్లేదు నేను. ఎప్పుడు ఒక కొరత, దుఃఖం, దిగులు ఉండేది. అలాంటి నన్ను గట్టిగా 100 మంది సంఘం లేని నన్ను దేవుడు కృపలో మెల్లిగా తీసుకెళ్ళటం ప్రారంభించాడు. ఈరోజు IFJ విజ్ఞాపనోద్యమంలో నాతో కలిసి మోకరించే దైవజనులు కనీసం 3500 మంది సేవకులు ప్రభు నా చేతికి అప్పగించాడు. ఒక మంచి దైవజనుడు ఎవరైనా నెత్తి మీద చేయబడితే బాగుండు అనే ఆశలో నుంచి ఈ పనికి మళ్ళీ జీవితం ఈ చేతులు కనీసం ఒక 2000 మంది పాస్టర్స్ని ఆర్డినేషన్ చేశాను ఈ రోజుకి నేను. ఎవరు చెయ్యను నా మీద పడితే బాగుండనే స్థితి. నేను చేతులుంచి అభిషేకించిన సేవకులే కనీసం 2000 మంది అయ్యారు. ఎవరైనా నా మీద చేయి పెడితే బాగుండని కోరుకున్న బతుకు కనీసం 17,000 బాప్తిస్మాలు ఇచ్చి నీ చేతిలో రే పనికి మాలోడా అని పిలిపించుకున్న స్థితి. ఎన్ని దేశాలు, ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని లక్షల జనం. నీ వెనుకబడతనం, నీ ఓటమి, నీ వైఫల్యం, నీ ఫెయిల్యూర్ అన్నీ నిజమై ఉండొచ్చు. జనం నిన్ను తిట్టే తిట్లు నిజమై ఉండొచ్చు. కానీ వీటన్నిటికంటే నిజం ఇంకొకటి ఉంది. God can change your number. God can change your position. నిన్ను తీసుకెళ్ళి తాను కోరిన స్థానంలో ప్రభు పెట్టగలడా? ఎంతమంది గట్టిగా ఆమేన్ అని చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. నా బ్రతుకులో నుంచి, నా జీవితంలో నుంచి నా ప్రభు లోకానికి కనపడాలి. ఈ ఒక్క ఆశ మనసులో పెట్టుకో చాలు. ఈ ఒక్క ఆశ మనసులో పెట్టుకో చాలు. ఇప్పటికే జీవితం చాలా ఖర్చు అయిపోయింది, చాలా వేస్ట్ అయిపోయింది. భార్య కోసం బతికావు, భర్త కోసం బతికావు, బిడ్డల కోసం బ్రతికావు, నీకున్న బాధ్యతల కోసం బ్రతికావు. దేవుని కోసం ఎప్పుడు బ్రతుకుతావు?
నీ మరణం నీకు తెలుసా? ప్రభు రాకడ నీకు తెలుసా? నా కుమారుడా, నా బిడ్డ, నా కొరకు ఏం చేసావని రేపొద్దున ప్రభు అడిగితే, చర్చికి వెళ్ళాను ప్రభు, దశంభాగం ఇచ్చాను ప్రభు అని చెప్తావా? ఇంతేనా నీ సాక్ష్యమా? నా కొరకు ఏం చేసావు కొడుకా అంటే నీ దగ్గర సాక్ష్యం ఏది నాన్న? నాలాంటి వాడి దగ్గర ఏదో ఆన్సర్ చెప్పేసి నువ్వు చలమనైపోవచ్చు. క్రీస్తు న్యాయపీఠం ముందు ఏది పడితే అది చెల్లదు, చెల్లదు. హృదయ రహస్యములు బయలుపడు ఆ భయంకరమైన దినమున వాని వాని క్రియలకు తగిన జీతం ప్రభు ఇవ్వబోతున్నాడు. ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలగబోతుంది. భర్త దగ్గర, భార్య దగ్గర, బిడ్డల దగ్గర, ఇరుగు పొరుగు దగ్గర, సంఘ కాపరి దగ్గర నువ్వు బాగా మేనేజ్ చేయగలుగుతున్నావేమో, కానీ ఇదే మేనేజ్మెంట్ ఎప్పటికీ నీకు అక్కడికి వస్తుంది, నిన్ను గెలిపిస్తుంది అని మాత్రం అనుకోకు, అనుకోకు. ఒక దినం అవేమి చెల్లని రోజు వస్తుంది. ఏ రాజు తన సేన బలము చేత తప్పించుకొనలేడు ఉగ్రత వస్తే దేవుడికని వాక్యంలో ఉంది. You cannot simply escape from the judgment throne of Jesus Christ. You must give your account for each and every deed, not only deeds, each and every word. ప్రతి మాటకు లెక్క చెప్పాలంట. ఆ రోజు అలా ఎందుకన్నామంటే గబుక్కున అనేసాను బాబు, చల్లదా మాట. గబుక్కున అంటామేంటి? నిన్ను కొనుక్కున్నాను నేను, నిన్ను గబుక్కున మాట్లాడితే ఎంత కుదురుద్ది? గద్ద రెక్కల మీద మోసినట్టు మోసుకొచ్చా నిన్ను. మీరు నాకు స్వకీయ సంపాద్యంగా, నాకు స్వాస్థ్యంగా మీరు ఉండాలన్నాడు ఆయన. ఏదో ఒక మాట చెల్లుబాటు అవ్వదో. ఈ రోజున దేవుని వాక్యం నీతో నాతో మాట్లాడుతున్న సంగతిని నువ్వు సీరియస్గా తీసుకోవాలి. రోషం కలిగి స్వరమెత్తి ఆన్సర్ చెప్పండి. జ్యేష్ఠత్వం భ్రష్టత్వమా? జ్యేష్ఠత్వం అంటే ఏంటి? పదవి కాదు, పెద్దరికం కాదు, మొదటి స్థానం అనే హడావడి కాదు. క్రీస్తును లోకానికి చూపించగలిగిన ఒక భాగ్యం జ్యేష్ఠత్వం అంటే. దానికోసం ప్రయాసపడవా? దానికోసం ప్రయత్నం చేయవా? దానికోసం కృషి చేయవా? వచ్చి వెళ్ళిపోయే రకంగా ఉంటావా? దేవుని దృష్టికి మిగిలిన విలువ కలిగిన జ్యేష్ఠత్వాన్ని ఇంత కోరకు వదిలేసుకున్నాడండి. నీ కిరీటం ఎవడిని అపహరింపనీయొద్దో, నీ వస్త్రము కాపాడుకో.
నీలో ఉన్న వాక్యమును దుష్టుడు ఎత్తుకెళ్ళిపోతాడు. ఆకాశ పక్షులు అనే వాక్యం ఉంది కదా, వాక్యం అనే విత్తనాలను వచ్చి ఎత్తుకెళ్ళిపోతాయి. నిద్రపోతూ ఉంటే జాగ్రత్త అని వాక్యం ఉంది కదా. ఒక భక్తుడు ఎలా చెప్పాడంటే, శిష్యులు కునికి నిద్రిస్తున్నారు, వాళ్ళు చేసిన అరెస్ట్ చేశారు అంటాడు. చాలా కవితాత్మకంగా మాట్లాడాడు. నీ ప్రభు అంటే నీలో ఉన్న వాక్యమే కదా, వాక్యమే దేవుడు కదా. నీ భక్తి జీవితంలో మెలకువగలిగి లేకపోతే, నిద్రాణ స్థితిలో ఉంటే, బలహీనంగా ఉంటే, జోగుతూ ఉంటే, కునుకుతూ ఉంటే, నీకున్న ఉపదేశం, నీకున్న రోషం, నీకున్న ఆ ప్రతిష్ట ఎత్తుకుపోయే ప్రమాదం దుష్టుడు. దేవుడు నాటిన విత్తనాలవి, ఆ ఉపదేశం, ఆ పునాది సిద్ధాంతం, ఆ మూలోపదేశం నీలోంచి ఎత్తుకెళ్ళి పోకూడదు. మెలకువగలిగి కాపాడుకోవాలి దాన్ని. నువ్వు పోవడానికి వీల్లే. ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. దేవుని దృష్టికి ఏది విలువ కలిగింది? ఆమేన్. ఏది విలువ కలిగింది దేవుని దృష్టికి? ఆమేన్. హల్లెలూయా. జ్యేష్ఠత్వం కన్నా గొప్పది లేదు. కారణం అది మొదటి స్థానం, పై స్థానం, పెద్ద స్థానం అని కాదు, యేసును లోకానికి చూపించే స్థానం. ఏ విధము చేతనని యేసుని పైకెత్తే, యేసును మహిమపరిచే, ఇతరులకు యేసును కనపరిచే ఒక అవకాశం నీ జీవితంలో, నీ పరిచయలో వస్తే దాన్ని పోగొట్టుకోవద్దు. దానికోసం ఏదైనా వదులుకో, దేనికోసం దాన్ని మాత్రం వదులుకోవద్దని దేవుని సేవకుడిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి.